తుఫాను ప్రభావంతో పల్నాడు జిల్లాలో భారీ వర్షాలు పడుతున్నాయి. అచ్చంపేట మండలం కేవీపాలెంలో జోరు వాన పడుతోంది. పొలం పనుల కోసం అక్కడికి వలస కూలీలు వచ్చారు. వారిని పునరావాస కేంద్రానికి తరలించారు. ఆ వలస కూలీల్ని మనం వీడియోలో చూస్తున్నాం. వారిని పునరావాస కేంద్రాలకు తరలించారు. అక్కడ వారికి ఆహారము, నీళ్లు అన్నీ సరఫరా అవుతున్నాయి. ఇక కృష్ణానది సమీపంలో పనుల కోసం వచ్చారు వలస కూలీలు. ఎవ్రీ ఇయర్ ఈ టైంలో వస్తుంటారు. సో వివిధ ప్రాంతాల నుంచి పత్తి పంట తీయడం కోసం వచ్చారు కూలీలందరూ. దాదాపు వంద మంది దాకా వారు ఉన్నారు. ఆ వంద మందిని కేవీపాలెం పునరావాస కేంద్రానికి తరలించారు అధికారులు. అక్కడ అన్ని సౌకర్యాలు వారికి అందిస్తున్నారు. చిన్నపిల్లలు కూడా ఉన్నారు ఆ వలస కూలీలతో పాటు. మనం చూస్తున్న విజువల్స్లో వృద్ధులు ఉన్నారు. సో రేపల్లె మండలం పెనుమూడిలోనూ పునరావాస కేంద్రం ఏర్పాటు చేశారు. తుఫాను బాధితుల్ని పెనుమూడి పునరావాస కేంద్రానికి తరలించారు అధికారులు. ఈ టైంలో వలస కూలీలు వస్తూ ఉంటారు వేరే ప్రాంతం నుంచి పంట కోసం. సో వారిని ఇక తుఫాను బాధితులు ఉన్న వాళ్ళందరినీ పునరావాస కేంద్రాలకు తరలించారు అధికారులు. అక్కడ వారికి ఆహారం కానీ నీరు కానీ ఏ సౌకర్యాలైనా సరే అవి అమలు చేస్తున్నారు. రిపోర్టర్ నాగరాజు లైవ్లో అందుబాటులో ఉన్నారు. నాగరాజు, పునరావాస కేంద్రాల నుంచి బాధితుల్ని మనం చూస్తున్నాం. మీరు కూడా అక్కడే ఉన్నట్లున్నారు. సో ఎలా ఉంది, వారికి అన్ని సౌకర్యాలు కరెక్ట్గా ఉన్నాయా? ఆహారము నీళ్లు సరిగ్గా అందుతున్నాయా? వాళ్ళు ఏమంటున్నారు? అలా ఎన్నున్నాయి టోటల్?
అంటే మోంతా తుఫాన్ ప్రభావంతో ఏ భారీ వర్షాలు నమోదవుతుంటూ లోతట్టు ప్రాంతాల్లో ఉన్న బాధితులందరినీ కూడా పునరావాస కేంద్రాలకు తరలించారు. ఒక బాపట్ల జిల్లాలోనే నాలుగు వందల తొంభై ఐదు పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేశారు. మనం ప్రస్తుతం రేపల్లె నియోజకవర్గంలో ఉన్నాం. రేపల్లె నియోజకవర్గం వ్యాప్తంగా కూడా దాదాపు రెండు వందలకు పైగా కూడా పునరావాస కేంద్రాలను అయితే ఏర్పాటు చేశారు. పునరావాస కేంద్రాల్లో అన్ని సదుపాయాలను కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే దాదాపుగా ఒక్కొక్క సెంటర్లో అయితే ప్రస్తుతం మనం రేపల్లెలోని పల్లిపాలెం వద్దన్న ఈ పునరావాస కేంద్రంలో నూట ఇరవై ఐదు మంది ఎస్టీ ఎస్సీ కాలనీకి సంబంధించిన బాధితులంతా కూడా రాత్రి తీసుకొచ్చారు. రాత్రి తీసుకొచ్చిన దగ్గర నుంచి కూడా వీళ్ళంతా క్యాంప్లోనే ఉన్నారు. ప్రస్తుతం మనం ఇక్కడ మెడికల్ క్యాంప్ కూడా చూస్తూ ఉన్నాం. ఈ మెడికల్ క్యాంప్ కూడా ఏర్పాటు చేసి ఏదైనా వాళ్ళకి సమస్య ఉన్నట్టయితే వెంటనే వైద్యం అందించేందుకు కూడా సిబ్బందిని అంతా కూడా ఇక్కడ ఏర్పాటు చేసిన నేపథ్యం కనిపిస్తుంది. మరొక వైపు రాత్రి నాలుగు గంటల సమయంలోనే కరెంటు పోయింది. కరెంటు పోవడంతోనే పూర్తిగా సెంటర్ మొత్తానికి కూడా ఒక జనరేటర్ను ఏర్పాటు చేసి విద్యుత్ అందిస్తున్న నేపథ్యాన్ని కూడా చూస్తూ ఉన్నాం. వీళ్ళందరికీ కూడా ఉదయం అల్పాహారం ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత మధ్యాహ్న భోజనాన్ని కూడా ఉన్నారు. అధికారులు కూడా ఎప్పటికప్పటికి ఇక్కడికి వచ్చి వీళ్ళకి అందుతున్న సౌకర్యాలు, ముఖ్యంగా భోజనం కావచ్చు, సెంటర్ ఏ విధంగా ఉంది, ఇక్కడున్న టాయిలెట్స్ పరిస్థితి ఏంటి, బాధితులంతా కూడా ఉండటానికి సౌకర్యంగా ఉందా లేదా అనేది కూడా ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేస్తున్న నేపథ్యం అయితే కనిపిస్తుంది. దీంతో పూర్తిగా కూడా పునరావాస కేంద్రాలకు వచ్చేందుకు కూడా, అంటే గతంలో అయితే తుఫాను పడినప్పుడు కానీ లేదా వరదలు వచ్చినప్పుడు కానీ పునరావాస కేంద్రాలకు రావాలంటే కూడా స్థానికులు కొంత వ్యతిరేకత వ్యక్తం చేసేవాళ్ళు. కానీ ప్రస్తుతం ఇక్కడ సరైన ఏర్పాట్లు చేయడం, ముఖ్యంగా పూర్తి స్థాయిలో వీళ్ళందరికీ కావాల్సినవన్నీ కూడా ఏర్పాటు చేస్తున్న నేపథ్యంలోనే పునరావాస కేంద్రాలకైతే వస్తున్నారు. రాత్రి నుంచి కూడా పునరావాస కేంద్రాల్లోనే ఉన్నారు. పునరావాస కేంద్రాలను కూడా అధికారులు కూడా, ఎందుకంటే అధికారులు కూడా ఎప్పుడే అప్పుడు పర్యవేక్షిస్తున్న నేపథ్యం కనిపిస్తుంది. ప్రస్తుతం మనతో పాటు సార్, ఇక్కడ ఎంతమంది ఉన్నారు, ఇక్కడ ఎటువంటి ఫెసిలిటీస్ ఉన్నాయి, ఎప్పటిదాకా వీళ్ళందరినీ కూడా ఉంచుతారు?
వీళ్ళకి మన రాజీవ్ అనంతపురం దగ్గర ఎస్టీ కాలనీస్ మొత్తం షిఫ్ట్ చేసామండి. దాదాపు నూట ఎనభై మంది ఇక్కడ ప్రజెంట్ ఉన్నారు. వాళ్ళంతా ఇప్పుడు ఈరోజు సైక్లోన్ నిన్న తీరం దాటాడు కాబట్టి ఈరోజు మధ్యాహ్నం చూస్తాము, ఈవినింగ్ చూస్తాము. అంతా కరెక్ట్గా ఉంటే రేపు షిఫ్ట్ రేపు వెళ్ళిపోవచ్చు వాళ్ళు.
అంటే మొత్తం ఎన్ని సెంటర్స్ ఏర్పాటు చేశారు, అక్కడ ఎటువంటి ఫెసిలిటీస్ ఉన్నాయి,
మన మండలం మొత్తం ఇరవై నాలుగు సెంటర్లు ఏర్పాటు చేసాము. ఇరవై నాలుగు సెంటర్లు కూడా పన్నెండు సెంటర్స్ ఇప్పుడు ఆపరేషన్లో ఉన్నాయి. దాదాపు పదకొండు వందల అరవై మూడు మంది పునరావాస కేంద్రం ఉన్నారు. ఆడ
వర్షం పరిస్థితి ఏ విధంగా ఉంది సార్, ఎప్పటి వరకు ఎఫెక్ట్ ఉండే అవకాశం కనిపిస్తుంది,
వర్షం అయితే ఇప్పుడు తీర ప్రాంతం మనకు లంకవంతి తీర ప్రాంతం ఉంది రేపల్లె మండలంలో, అక్కడ గాలులు ఉన్నాయి కానీ వర్షం తగ్గిందండి. ఇప్పుడు
ఎప్పటి వరకు ఎఫెక్ట్ ఉండే అవకాశం కనిపిస్తుంది?
మనకు వచ్చిన సమాచారం ప్రకారం ఈరోజు మధ్యాహ్నం వరకు రెయిన్ ఉంటుంది, తర్వాత తగ్గిందండి.
ఇది పరిస్థితి అధికారులు కూడా చెప్తా ఉంది. మొత్తం కూడా పునరావాస కేంద్రాలకు తీసుకొచ్చాం. పునరావాస కేంద్రాల్లో వీళ్ళందరినీ కూడా ఈ రోజు మొత్తం కూడా ఇక్కడే ఉంచుతారు. దాదాపుగా ఎఫెక్ట్ తగ్గేంత వరకు కూడా ఉంచి ఆ తర్వాత మాత్రమే పునరావాస కేంద్రాల నుంచి పంపుతారు. మరొక వైపు బాపట్ల జిల్లా వ్యాప్తంగా ఉన్న నాలుగు వందల తొంభై ఐదు పునరావాస కేంద్రాలతో పాటు గుంటూరు జిల్లాలోనూ పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేశారు. గుంటూరు నగరంతో పాటు అదేవిధంగా పల్నాడు ప్రాంతంలో కూడా కొంత ఎగువ ప్రాంతంలో వర్షాలు కురుస్తున్న నేపథ్యం కనిపిస్తుంది. దీంతో ఎక్కడైతే పంట పొలాల కోసం కర్నూలు జిల్లా నుంచి వలస వచ్చిన వారందరినీ కూడా పునరావాస కేంద్రాలకు తరలించి పొల్లా పల్నాడు జిల్లాలో కూడా పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేశారు. మొత్తం మీద అధికార యంత్రాంగం ఈ రోజు కూడా పూర్తిగా అప్రమత్తం ఉండి ఎక్కడా కూడా ఎటువంటి, ఎందుకంటే నిన్నటి నుంచి తీసుకున్న ఆ అధికారులంతా పనిచేస్తున్న తీరులో ఎక్కడా కూడా ప్రాణ నష్టం జరగకుండా కూడా చేయగలిగారు. ఈ నేపథ్యంలోనే రానున్న మరొక పన్నెండు గంటల పాటు కూడా అధికారులంతా అప్రమత్తంగా ఉండి ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా చర్యలు తీసుకుంటున్న నేపథ్యం కనిపిస్తూ ఉంది. అదేవిధంగా కమాండ్ కంట్రోల్ సెంటర్లకు కూడా సమాచారం వచ్చిన వెంటనే అప్రమత్తమయ్యి సిబ్బందికి తగు సూచనలు ఇచ్చేందుకు కూడా ప్రత్యేక అధికారి, అదేవిధంగా జిల్లా కలెక్టర్ కూడా మొత్తం ఉన్న నేపథ్యాన్ని అయితే మనం చూస్తూనే ఉన్నాం.
రైట్ నాగరాజ్.